ఈరోజు సండే కదండి. ఎవ్రీ సండే మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ వడలు పూరీలు ఉంటాయన్నమాట. వడలేమో పెద్దోడికి, పూరీలేమో చిన్నోడికి. నేను కూడా వడ తింటాను ఇష్టంగా. అయితే మా ఇంట్లో పొట్టుపప్పుతో చేస్తామన్నమాట వడ. పొట్టుపప్పుతోనే వడ రుచిగా ఉంటుందండి. మీరేం బ్రేక్ఫాస్ట్ చేశారు ఈరోజు? No non veg. నేను మా ఆయన అయితే ఉపవాసమే కాబట్టి నేను మా ఆయన తినట్లేదు, ఓన్లీ పిల్లలకే. అయితే కొంతమంది అడుగుతున్నారు, స్వప్న సన్నగా అయితే అయ్యావు, ఏం చేస్తున్నావు, డైట్ ఏంటి అంటే, డైట్ ఏం లేదండి, ఎక్కువ ఆయిల్ ఫుడ్ కానీ జంక్ ఫుడ్ అస్సలు తినట్లేదు. సో వారం అంతా కొంచెం కంట్రోల్గా తింటున్నాను. ఎవ్రీ మండే మండే ఇంకా ఏం తినట్లేదు అనమాట, ఓన్లీ లెమన్ వాటర్. అలాగే ఇట్లా చియా సీడ్స్ని నానబెట్టేసుకొని ఇందులో లెమన్ కొంచెం వామ్ వాటర్ వేసుకొని నిమ్మరసం వేసుకొని తాగుతుంది. ఎవ్రీ మండే మండే వీక్ మొత్తం తిన్నా మండే ఒక్కరోజు మొత్తం టమ్మీకి రెస్ట్ అనమాట. కొంచెం దాన్ని మారిస్తే సెట్ అవుతున్నాం అది. సో మీ బ్రేక్ఫాస్ట్ ఏంటి? సండే ఎలా ఉంది? ఏంటి ప్లాన్స్? నేనైతే ఒక మూవీ చూడాలని ఫిక్స్ అయిపోయా. చలో మరి, బాయ్ బాయ్.